ఈ రేగును సాగు చేయాలన్న ఆలోచన,
బాల్ సుందరయ్యను red gold light yellow colour.
Growth వచ్చే టైం ఎంత ఎక్కువ ఉంటే అంత బాగా.
ఈ కాయలు కూడా వింటర్లోనే రావాలని మన తోట దగ్గరే రిటైల్గా అమ్ముకోగలిగితేనే అంటే కదండి,
ఈ రెండున్నరకి ఇంకో రెండున్నర వస్తే ఒక అద్భుతమే, అదృష్టం.
దేవుడు మనకి ఇచ్చాడు అనుకోవటం.
వ్యవసాయ సమాచార దృశ్య మాలిక కర్షక మిత్ర ప్రేక్షకులకు స్వాగతం.
తెలుగు రాష్ట్రాల్లో శీతాకాలంలో రైతుకు మంచి ఆదాయాన్ని ఇచ్చే పంట apple ber. Kashmiri apple ber అని, గ్రీన్ యాపిల్ బెర్ అని, రెడ్ గోల్డ్ అని, గోల్డెన్ యాపిల్ బెర్ అని, బాలసుందరి అని, ఇలా రకరకాల యాపిల్ బెర్ రకాలు ప్రాంతాలను బట్టి రైతులకు అందుబాటులోకి వచ్చాయి. వీటిలో తమ అభిరుచికి అనుగుణంగా రైతులు సాగులో ముందడుగు వేసి కమర్షియల్గా మంచి ఫలితాలు సాధిస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ యాపిల్ బేర్ రకం బాలసుందరి గత ఏప్రిల్ నెలలో ఎకరం భూమిలో ఈ రకాన్ని సాగు చేసి మంచి ఆర్థిక ఫలితాలు సాధిస్తూ ఉన్నారు రైతు పలగాని ప్రసాద్. ఏలూరు జిల్లా ఆగిరిపల్లి మండలం వడ్లమాను గ్రామానికి చెందిన ఈ అభ్యుదయ రైతు అనుభవాల ద్వారా ఈ బాలసుందరి రకం సాగు వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు ఒకవైపు నర్సరీ నిర్వహిస్తూనే మరోవైపు రే రేగు తోట సాగు చేస్తూ ఉన్నారు.
అవునండి
సాధారణంగా నర్సరీ అంటేనే కమర్షియల్, రైతు వారీగా ముందడుగు వేయాలంటే కొంచెం ఆలోచించదగ్గ విషయమే.
అవునండి.
ఈ రేగును సాగు చేయాలన్న ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
ఈ రేగు కూడా కమర్షియలేనండి. మాకేంటంటే ఇప్పుడు నర్సరీ మెయిన్ హైవే మీద ఉండటం వలన ఇందులో కొద్దిగా ఖాళీ ఉందన్నమాట ల్యాండ్. ఈ ఖాళీలో ఈ రేగు తోట పెట్టుకుని మేము రిటైల్గానే బయట మార్కెటింగ్ చేసుకుంటున్నాం అనమాట. ఈ కాయలు మేమే కేజీ వంద రూపాయల చొప్పున అమ్ముతున్నామండి రిటైల్గా.
ఓ కాయలు మీరే అమ్ముతారు.
ఇది బాల్ సుందరయ్యను రెడ్ గోల్డ్ కలిపి వేసామండి.
ఇప్పుడు మీరు చూస్తుంది ఇది బాలసుందరి అండి.
ఇది ఇది బాల్ సుందరయ్య అండి. ఇది ఏంటంటే మనకి యాజ్ it is Apple షేప్లోనే ఉంటుంది కాయ కూడా.
కాయ తయారయ్యే కొలది ఆ యాపిల్ షేడ్ అనేది పోతూ ఉంటుంది.
తయారయ్యే కొద్దీ లెమన్ ఎల్లో వస్తుంది. వచ్చినప్పుడే ఇది టేస్ట్ బాగుంటుందండి. మరీ పండిపోయినా బాగోదు, అలాగని పండక ముందు గ్రీన్గా ఉన్నా కూడా బాగోదు అనమాట ఈ కాయ. దీని ప్రత్యేకత ఏంటంటే ఇలా తయారయ్యే టైంలో భుజాల మీద ఇలా కలర్ యాపిల్ కలర్ వస్తుంది. అలాగే ఇలా సిట్టింగ్ కూడా ఇలా బాగుంటుంది అనమాట మనకి. ఇది కొమ్మలకే కాకుండా కాండానికి కూడా కాయలు వస్తాయి అన్నమాట. ఈ విధంగా చెట్టు మనం ఇలాగా కాండం దగ్గర నుంచి ఇలాగా సిక్స్ ఫీట్ వరకు తయారు చేసుకున్నట్టయితే మనం కాయలు కోసుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటుందండి. ఈ కాయను కూడా మనం తిని చూసినట్లయితే మంచి క్రిస్పీగా ఉంటుంది.
లైట్ ఎల్లో కలర్ వచ్చినప్పుడు కట్ చేసేయాలి మనం. ఇది మొదటి సంవత్సరం కదండి. ఇప్పుడు ఈ చెట్టుకి పది నెలలు ఉంటుంది వయసు. ఈ చెట్టు నుంచి మేము కనీసం పదిహేను నుంచి ఇరవై కేజీలు కాయలు కోస్తామని చెప్పి అనుకుంటున్నాం అండి. ఇది ఇలా ఈ టైప్లో ఫిఫ్టీ పర్సెంట్ ఉందండి. ఇది రెడ్ గోల్డ్ రకం అండి. ఇది కూడా చాలా స్వీట్గా ఉంటుందండి. ఇది కలర్ ఒక సగం కాయ రెడ్ కలర్లో ఉండి ఒక సగం కలరు మన గోల్డ్ కలర్ వస్తుంది. అందుకే దీన్ని రెడ్ గోల్డ్ అంటారు. ఇది కూడా బాగానే గుత్తులు గుత్తులుగా కాస్తుంది. ఇది చెట్టుకి ఇది మొదటి సంవత్సరం కదండి. ఇది కూడా మనకు ఒక పదిహేను నుంచి ఇరవై కేజీలు వస్తుంది అనుకుంటున్నాం.
సాధారణంగా ఈ బాలసుందరి రకం వచ్చేసి ఇతర రకాలతో పోలిస్తే కేవలం నెలన్నర నుంచి రెండు నెలల్లోనే మొత్తం కాపు పూర్తి అయిపోద్ది అంటారు. ఎంతవరకు నిజం అంటారు?
అలాగేం లేదండి, మేము ఆల్రెడీ నెల రోజుల నుంచి దీని కాయలు కోస్తున్నాము. ఇంకా రెండు నెలల వరకు ఉండే అవకాశం ఉందండి. ఇదిగోండి, ఇందులో తయారైన కాయలు ఒక స్టెప్ ఉంటే దాని తర్వాత రెండో స్టెప్ అండి. ఇది థర్డ్ స్టేజ్ కూడా ఉందండి. ఇందులో మూడు స్టేజెస్గా వచ్చిందండి ఇది. ఒక్కొక్క స్టేజ్ నెల రోజుల చొప్పున నియర్ బై త్రీ మంత్స్ వరకు మనం ఈ కాయల్ని హార్వెస్ట్ చేయొచ్చండి.
అంటే ఈ సంవత్సరం అధిక వర్షాల వల్ల పూత వస్తూ ఉంది, రాలుతూ ఉంది, మళ్ళీ పింద వస్తూ ఉంది.
రాలుతూ ఉంది, పోతూ ఉంది. అలా జరిగింది, న్యాచురల్గా జరిగింది కాబట్టి ఓకే. లేనప్పుడు ఏం చేయాలంటే మనం ఇది ప్రూనింగ్ చేసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఒక టూ స్టెప్స్గా మనం ప్రూనింగ్ చేసుకుంటే మనకు అలాగే టూ స్టెప్స్గా ఉంటాయండి కాయలు దీనికి.
పూత లేని కొమ్మల్ని ప్రూనింగ్ చేసేయాలి.
పూత లేని కొమ్మలు కట్ చేసేస్తే మళ్ళీ కొత్తగా కొమ్మలు రావడం, చిగుర్లు, వాటికి ఇగుర్లు వచ్చి పూతలు అవన్నీ బాగా వస్తాయి అన్నమాట.
ఈ బాలసుందరికి డిమాండ్ ఎలా ఉందండి?
ఇది ఉన్న యాపిల్ బేర్ అన్నింటిలో కల్లా ఈ బాల్ సుందరి ఒకటి, రెడ్ గోల్డ్ ఒకటి బాగుంటాయి. ఈ బాల్ సుందరికి ఏంటంటే కాయలు కొంచెం చూడటానికి ఆకర్షణీయంగా ఉంటాయి ఇవి, షేప్ అది. అలాగే కాయలు కూడా మీడియంగా ఉంటాయి అన్నమాట. మరీ పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదు, మీడియంగా వచ్చి తినడానికి చాలా బాగుంటాయి అన్నమాట ఇవి.
రెడ్ గోల్డ్ ఎన్ని వేసారండి మొక్కలు మీరు?
అంటే పాలినేషన్ పర్పస్ మీద వేసామండి ఇందులో. ఇవి ఉన్న దాంట్లో టెన్ పర్సెంట్ అవి ఉన్నాయండి.
బాలసుందరి ఎన్ని మొక్కలు వేసారు ఎకరానికి?
ఇది మేము హై డెన్సిటీలో వేసామండి, థౌజండ్ ప్లాంట్స్ వేసామండి.
ఓ
అంటే మేము సిక్స్ బై సిక్స్ స్పేసింగ్లో వేసాము. ఇది హై డెన్సిటీలో వేసామండి, కావాలని ఒక ప్రయోగాత్మకంగా ప్లాన్ చేసాం.
వెయ్యి మొక్కలు.
అయితే ఇది సిక్స్ బై సిక్స్ నెక్స్ట్ ఇయర్కి అయితే బాగా ఒత్తు అయిపోద్దండి. రైతులకైతే ఇలాగ అనవసరం. సిక్స్ బై ట్వెల్వ్ పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. అంటే రోకి రోకి ట్వెల్వ్ ఫీట్ డిస్టెన్స్ పెట్టుకుని plant to plant six feet పెట్టుకుంటే సరిపోతుంది.
మొదటి సంవత్సరం అయితే ఎన్ని?
మొదటి సంవత్సరం అయితే పర్వాలా. మాకు కూడా ఏంటంటే మొదటి సంవత్సరం మరి ల్యాండ్ వేస్ట్ అయిపోద్ది, ఒక ఇయర్ వేస్ట్ అయిపోద్ది అన్న ఉద్దేశంలో మేము వేయటం జరిగింది ఇలాగా. నెక్స్ట్ ఇయర్ ఏం చేస్తామంటే రో వదిలిపెట్టి రో మేము ఈ మొక్కలు తీసేస్తాం.
అప్పుడు ఎన్ని మొక్కలు ఉంటాయండి?
అప్పుడు మనకి ఫైవ్ హండ్రెడ్ ఏ ఉంటాయండి ఇవి ఎకరానికి.
మనం ఒక్కొక్కళ్ళు ఒక్కోలాగా, అంటే మనం టైం వేస్ట్ కాకూడదు కదా.
ఒక్కొక్క రైతు పందా ఒక్కొక్క విధంగా ఉంది. ఉమ్. ఉమ్.
ఇది చెట్టు ఏజ్ పెరిగే కొద్దీ కూడా దీనికి చెట్లు పెరుగుతాయి, బాగా పెరుగుతాయి.
ఉమ్.
ఒకవేళ ఆఫ్టర్ టూ ఇయర్స్ ఇంకా బాగా ఒత్తైపోతుంది అనుకోండి సార్, మళ్ళీ ఇటు నుంచి మొక్క వదిలి మొక్క తీసేస్తాం అవసరమైతే.
ఉమ్.
అప్పుడు ట్వెల్వ్ బై ట్వెల్వ్ ఫీట్ వచ్చింది. అప్పుడు అప్పుడు త్రీ హండ్రెడ్ దగ్గర ఉంటాయి అన్నమాట మనకి అప్పుడు.
ఉమ్. రెడ్ గోల్డ్ వేశారు కదా, దాని పరిస్థితి ఏంటండి?
అవును, అది చూడాలి మరి. మాకు ఈ ఇయర్ బాగా హెవీ రెయిన్స్ కదా.
మీరు ఇదే మొదటి సంవత్సరం వేయటం?
ఈ తోటగా వేయటం ఇదే మొదటి సంవత్సరం మనం.
ఓకే, ఎప్పుడు నాటుకోవాలి అసలు రేగు?
దీన్ని ఏప్రిల్లో నాటాము, డిసెంబర్కి క్రాప్ వచ్చేసిందండి.
ఉమ్. ఉమ్.
ఒక ఎయిట్ మంత్స్కి అలాగా క్రాప్ స్టార్ట్ అయింది మనకి హార్వెస్టింగ్.
మీరు ఏప్రిల్లో నాటారు. సాధారణ కొంతమంది రైతులు మార్చిలో కూడా నాటుతూ ఉంటారు. అంటే మనకి గ్రోత్ వచ్చే టైం ఎంత ఎక్కువ ఉంటే అంత బాగా బలిష్టంగా తయారవుద్ది మొక్క.
అవునండి, అవును అవునండి అవును.
మీరేమంటారు? ఉమ్.
అంటే ఇవి ఫిబ్రవరి మార్చ్ అనేది బెస్ట్ టైము ఈ ప్లాంటేషన్కి.
ఉమ్.
ఇంకా కొంచెం కాయలు ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది పూత అనేది మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ పూత ఉంటుంది, కానీ ఈ పూతలన్నీ నిలబడవండి.
ఉమ్.
ఏప్రిల్ నెలలో కానీ మే ఫస్ట్ వీక్లో కానీ ప్రూనింగ్ చేసేస్తాం చెట్టు. ఇప్పుడు ఇది ఎంత పెరిగింది కదా, మీరు రేపు మళ్ళీ ఏప్రిల్ ఎండ్లో కానీ ఆ టైంలో మా తోటలోకి వస్తే మొదలు కట్ చేసేస్తాం చెట్టుని.
ఉమ్. ఉమ్. ఉమ్.
మళ్ళీ ఫ్రెష్గా ఈ షూట్స్ ఇగుర్లు వచ్చేసేసి చెట్టు మళ్ళీ బుష్ లాగా తయారయ్యి దీనికి మళ్ళీ వచ్చిన పూత అదంతా నిలబడటం అంటే మనకి ఆగస్టు సెప్టెంబర్లో వచ్చిన పూత మాత్రమే కాయలుగా తయారవుతాయి. ఈ కాయలు కూడా వింటర్లోనే రావాలన్నమాట.
ఉమ్.
మనకి ఇది డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి ఈ మూడు నెలల్లో వచ్చిన కాయలకి మనం ఏ విధమైన పెస్టిసైడ్స్ కూడా స్ప్రే చేయాల్సిన పని లేదు.
ఉమ్.
న్యాచురల్గా దీనికి ఆ టైంలో వింటర్లో ఏ పురుగు రాదనమాట. కొందరు రైతులు తెలియక ఉంచేసుకుంటారు కాయలు ఉన్నాయని చెప్పేసి సమ్మర్లో కూడా, కానీ ఆ కాయల్లో ఒక్క కాయ కూడా వాళ్ళకి ఉపయోగపడదు.
ఉమ్.
మొత్తం అన్నింటికి కూడా పురుగులు వచ్చేస్తాయి వాటికి సమ్మర్లో కాసినటికి.
ఇప్పటికి వచ్చేస్తుంది. ఉమ్.
మనకి ఎక్కువగా ఈ పంట అంటే డిసెంబరు, నవంబరు, జనవరి, ఫిబ్రవరి ఈ నాలుగు నెలల్లోనే రావాలి ఎప్పుడు కూడా.
ఉమ్. మీరు అంటు మొక్కలే నాటుతారు ఏదైనా.
అవునండి అవునండి. ఎప్పటికప్పుడు కూడా మనం ఈ అంటు మొక్కలకి కింద రూట్ స్టాక్ నుంచి వచ్చిన ముళ్ళ ఇగుర్లు వస్తాయి దీనికి.
ఉమ్. ఉమ్.
అవి ఎప్పటికప్పుడు మనం తీసేసుకుంటూ ఉండాలి.
ఉమ్.
అలా మొదట్లో రెండు సంవత్సరాల వరకు బాగా గమనించుకుంటూ ఉండాలి.
సాధారణంగా రేగు పెళుసు మొక్క అంటారు కదా, మరి దాన్ని పెంచడం కూడా చాలా శ్రమతో కూడిన పని రైతుకి.
అవునండి.
మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
మేము కూడా ప్రతి మొక్కకి కూడా ఇలా వెదురు కర్రలతో సపోర్ట్ కట్టుకున్నామండి మేము.
ఉమ్.
పెళుసు మీరు అన్నట్లుగానే ఇరిగిపోకుండా త్రీ టైమ్స్ వరకు ఇలా కట్లు కట్టడం జరిగిందనమాట వీటికి.
మొదటి సంవత్సరం కాబట్టి మీరు ఒక కొమ్మే ఉంచారు కాండం, ఒకటి లేదా రెండు ఉన్నాయి, కొన్ని చెట్లకి మూడు ఉన్నాయి.
అవునండి అవును.
రెండో సంవత్సరంలో ఎన్ని కొమ్మలు ఉంచవచ్చు అంటారు?
రెండో సంవత్సరంలో రెండు కానీ మూడు కానీ ఉంచుకోవచ్చండి, అంతకన్నా ఎక్కువ ఉంచకూడదు.
ఉమ్.
మనం కట్ చేసిన దగ్గర ఒకసారి ఎక్కువ బంచెస్ ఇగుర్లు వచ్చేస్తాయి అన్నమాట.
ఉమ్.
ఒకే చోట ఒక యాభై ఇగుర్లు పాతిక ఇగుర్లు కూడా వచ్చేస్తుంటాయి.
ఉమ్.
అందులో ఒక యాక్టివ్గా ఉన్న షూట్స్ ఒక రెండు కానీ మూడు కానీ ఉంచుకుని మిగతావన్నీ తీసేయాలి. తీసి వాటి నుంచి పైకి వచ్చి మనకి బుష్ ఏర్పడేలా చూసుకోవాలి.
ఉమ్.
ఈ చెట్టు కూడా ఏంటంటే ఇలా ఒక స్టేజ్ వరకు వచ్చినాక మళ్ళీ కొమ్మలన్నీ ఇలా వంగి కిందకు వచ్చేస్తాయి.
ఉమ్.
అంటే మనకి మ్యాక్సిమం ఈ సిక్స్ సెవెన్ ఫీట్ కన్నా ఎక్కువ వెళ్ళకూడదు ఈ చెట్లు. మనం కాయలు కోసుకోవడానికి కూడా ఈజీగా ఉండాలంటే చెట్టు కిందకే ఉండాలన్నమాట.
ఉమ్. ఉమ్.
పూత పిందె వచ్చిన దగ్గర నుంచి కాయ తయారయ్యే వరకు, పంట చేతికి వచ్చేదాకా పండు నాణ్యంగా ఉండాలి, వినియోగదారుడి మన్ననలు పొందాలి, తీపిదనం ఉండాలి, ఆ టేస్ట్ పోకూడదు.
హ్మ్. హ్మ్. అవునండి.
దీనికి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలండి?
ఈ రేగుకి కొద్దిగా బలం కూడా తక్కువే తీసుకుంటుంది ఇది. దీనికి మనం పెస్టిసైడ్స్ కూడా ఎక్కువ వాడక్కర్లేదు. గ్రోత్ కోసం అయితే ట్వెల్వ్ సిక్స్టీ వన్ జీరో వేసుకోవాలి. ఈ త్రిబుల్ నైన్టీన్ ఒకటి, ఒకటొకటి మార్చి అనమాట, సిఎన్ ఒకటి అలాగా మనం ఇస్తుంటాము, కాల్షియం నైట్రేటు.
కాల్షియం నైట్రేట్.
అలాగే థర్టీ టూ ఫిఫ్టీ ఫోర్ ఒకటి, జీరో జీరో ఫిఫ్టీ ఇవన్నీ కూడా మనం రికమెండ్ చేస్తాం.
కాయ తయారయ్యే టైంలో పొటాష్ ఎక్కువ ఇవ్వాలి.
అప్పుడు జీరో జీరో ఫిఫ్టీ ఎక్కువ ఇచ్చుకున్నట్లయితే కాయలు బాగా కలర్ రావటం అను స్వీట్ కూడా అనిపిస్తాయి అన్నమాట.
సో
పింద దశలో ఉన్నప్పుడు ఏంటంటే ఫిఫ్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ ఇచ్చుకుంటే ఆ పింద బాగా పెరగడం జరిగిద్ది. ఇలా డ్రిప్లో ఫెర్టిగేషను మనం ఇవ్వాలంటే కనుక వీక్లీ వన్స్ ఒక ఫోర్ కేజీస్ అలాగా ఒక ఎకరానికి మనం ఇచ్చేది. అంటే మన థౌజండ్ ప్లాంట్స్ ఉన్నాయి కదండి, అది ఈ ఇయర్కే ఇస్తామండి. నెక్స్ట్ ఇయర్ అంత అవసరం లేదు ఇంక దీనికి. ఇదేమవుతుందంటే వేరు సిస్టమ్ కూడా కొద్దిగా డీప్ రూట్ వెళ్తుంది, చెట్టు కూడా కొంచెం ముదురుతుంది కాబట్టి నెక్స్ట్ ఇయర్ దీనికి పెద్ద సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ అవి పెద్ద ఏమి అంత అవసరం లేదు. మనం వేసుకునే ఈ పశువుల ఎరువు అది ఉంటుంది కదా, యాన్యువల్గా సంవత్సరానికి ఒకసారి అలా వేస్తాము, దాని నుంచే సరిపోద్దండి దీనికి.
సాయిల్ ఫెర్టిలిటీని బట్టి కూడా పంట నాణ్యత ఉంటుంది అనుకోండి.
అదే అవునండి, పశువుల ఎరువు వేసుకుని కొద్దిగా మనం ఫెర్టిలైజర్ కూడా ఇచ్చుకోవాలండి. మనం ఇది సెమీ ఆర్గానిక్ మెథడ్లో చేస్తున్నాం. పైన వచ్చేటప్పటికల్లా ఏంటంటే ఫ్రూట్ ఫ్లై అన్నీ రాకుండా ట్రాప్స్ వాడుతున్నాము. అలాగే ఆ ట్రిప్స్ మైట్స్కి వాటికేమో జిగురట్లు అవి పెట్టడం, ఇలా మ్యాక్సిమం వీలైనంత వరకు. మన
నీటి యాజమాన్యం ఎలా చేస్తున్నారండి?
నీటి యాజమాన్యం అంటే డ్రిప్ సిస్టమ్ అండి. మేము డైలీ ఆపరేట్ చేస్తాం డ్రిప్. ఇది రోజు ఒక టెన్ మినిట్స్ ఇస్తాం అంతే, సరిపోద్ది.
కాయ తయారయ్యే టైంలో పక్షులు బెడద విపరీతం దీనికి, అలాగే గబ్బిలాలు కూడా ఎత్తుకుపోతాయంట వీటిని.
అవునండి అవునండి అవును.
మరి మీరు ఏం వల గిల ఏమీ లేదు ఇక్కడ.
ఏం లేదండి, ఇంకా ఇది తిన్నాక మిగిలినయే మనవి. ఇంకా ఆ పక్షులు ఎన్ని పట్టుకెళ్తే అన్ని పట్టుకెళ్ళినాక మిగిలినయే. అయినా ఎంతో ఇది లేదండి, పెద్ద లాస్ ఏం లేదు దానివల్ల.
మీ చుట్టుపక్కల కూడా బాగానే వేశారు యాపిల్ బెర్రు,
ఉన్నాయి ఉన్నాయండి.
బాలసుందరి రకం ప్రధానంగా వేశారు నైంటీ పర్సెంట్. మీరు ఎంత దిగుబడి వస్తుంది అనుకుంటున్నారు ఎకరానికి?
అవునండి అవును. ఇది మొదటి సంవత్సరం మేము ఒక ఎనిమిది నుంచి పది టన్నుల వరకు రావచ్చు అని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి.
అలాగే మనకి సెకండ్ ఇయర్ నుంచి ఎక్కువగా వస్తుంది అనమాట. ఒక పదిహేను నుంచి ఇరవై టన్నుల వరకు వచ్చే అవకాశం ఉంటుంది సెకండ్ ఇయర్లో. ప్రస్తుతం ఏంటంటే రిటైల్ అవుట్లెట్ పెట్టి అమ్ముతున్నాం కాబట్టి వంద రూపాయలు అలా అమ్ముతున్నాం.
రోజుకి ఎన్ని కేజీలు వెళ్తున్నాయండి?
ఓ నలభై నుంచి యాభై కేజీలు ఆ రేంజ్లో డైలీ మార్కెట్ అవుతుంది. కొంతమంది మా దగ్గరకు వచ్చి మేమే కాయలు కోసుకుని తీసుకెళ్ళి అమ్ముకుంటామని చెప్పి కొంతమంది స్ట్రీట్ వెండర్స్ వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఫిఫ్టీ రూపీస్ వరకు మనకి ఇవ్వటానికి ఆఫర్ చేశారు. మాకేంటి మాకే సరిపోతాయిలే బాబు ఈ సంవత్సరం, నెక్స్ట్ ఇయర్ కొంచెం క్రాప్ ఎక్కువ వచ్చినప్పుడు మీరు వద్దురుగానని చెప్పి వాళ్ళని అలా ఆఫ్ చేసాం అనమాట.
పదిహేను ఇరవై టన్నులు వస్తే అప్పుడు బయటికి ఇవ్వచ్చు.
అంతే. రోజు మనం అట్లాగా ఓ నలభై యాభై కేజీలు మన తోట దగ్గరే రిటైల్గా అమ్ముకోగలిగితేనే రైతుకు కొంచెం డబ్బులు కనపడతాయండి ఇందులో.
సుమారుగా ఒక ఎనిమిది టన్నులు వస్తే వంద రూపాయలు లెక్క వేసుకుంటే ఒక అద్భుతమే.
<laughs> లెక్కలు వేసుకుంటాం కానండి, ఖర్చు ఇప్పటికీ మాకు దగ్గర దగ్గర రెండున్నర లక్షలు దాటిందండి ఖర్చు దీనికి.
ఖర్చు ఎంత అవుతుందండి?
అంతే కదండి.
ఓ ఈ రెండున్నరకి ఇంకో రెండున్నర వస్తే ఒక అద్భుతమే.
అంతేనండి, అంతే.
ఇంకా పైన వస్తే ఇక అదృష్టం.
ఇక అది మన అదృష్టం, దేవుడు మనకి ఇచ్చాడు అనుకోవటమే. మా నర్సరీలో ఈ మొక్కలు కూడా ఉన్నాయి, ఇస్తాం మేము.
ఎంతండి మొక్క? ఒక మొక్క ఇది
మొక్క ఇది ఎయిటీ రూపీస్ వరకు పడిందండి.
ఒక మొక్క. రెడ్ గోల్డ్ ఎంత పడుతుందండి?
అండి అది కూడా అంతేనండి ఇంచుమించు.
ఎకరానికి దాదాపు వెయ్యి మొక్కలు అంటే ఎనభై వేలు మీరు మొక్కలకే పెట్టారు.
అవునండి.
సో
మరి వీటిని నాటడం, ఇలా ఊతం కట్టడానికి కానివ్వండి, ఒక్కొక్క కర్ర థర్టీ రూపీస్ అండి. మరి ఇది కట్టిన లేబర్కి దీనికే దగ్గర దగ్గర ఒక యాభై వేలు ఖర్చు అయిపోయి ఉంటుంది ఈ ఊతం ఏర్పాటు చేయడానికి.
తర్వాత యాజమాన్యం, మళ్ళీ కలుపు నివారణ.
<laughs> యాజమాన్యం, కలుపులు, ఈ మెయింటెనెన్స్, ఇదంతా ఖర్చు అయితే మీకు చాలా ఎక్కువ ఖర్చు అయింది మాకు మొదటి సంవత్సరం.
సో యాపిల్ బేర్ సాగు గురించి మీరు ఏమంటారండి?
బెస్ట్ కా క్రాపేనండి. కాకపోతే ఏంటంటే రైతులు బాగా బల్క్లో వెళ్ళకూడదు దీన్ని. ఇలాగ ఏదన్నా రోడ్డు పక్క పొలం ఉంది, మనకు ఎవరైనా మన పొలం దగ్గర ఆగి కొనుక్కుంటారు అనే పరిస్థితి ఉన్న వాళ్ళైతే ఒక ఎకరం రెండు ఎకరాలు అంతకు మించి పెట్టకూడదు దీన్ని. ఎక్కువ పెట్టినా కానీ మళ్ళీ మార్కెటింగ్ సమస్య వచ్చేస్తుంది.
నువ్వు మీరు అమ్ముకోలేరు, వేరే వాడికి అమ్మితే ఇరవైకి అడుగుతారు.
అమ్మలే ఇక అది పర్లేదు.
సో
అయితే ఈ వెరైటీ ప్రస్తుతం మార్కెట్కి హోల్సేల్లోకి వెళ్ళినా కానీ నలభై నుంచి యాభై రూపాయలు నడుస్తుందండి. అలా కూడా మంచి డబ్బులే వస్తాయి. మెయింటెనెన్స్లు కూడా అలాగే అవుతాయి కదా, ఈ ట్రాన్స్పోర్ట్లని, వాళ్ళ కమిషన్లని ఇవన్నీ ఉంటాయి. అందుకనే మనం బయట మార్కెట్కి సగం అమ్ముకున్నా తోట దగ్గర కనీసం సగం పళ్ళు అమ్మేసుకునేలాగానే ప్లాన్ చేసుకోవాలి దీంట్లో.
ఇప్పుడు మీదంతా ఎర్ర నేల, కొంతమంది నల్లరేగడి నేలలో కూడా వేస్తున్నారు, గరప నేలలో.
అవునండి, ఏ నేలైనా వస్తుందండి ఇది. డ్రై ల్యాండ్ అయితే చాలు దీనికి. ఈవెన్ చౌడు భూమిలో వేసిన వాళ్ళకి కూడా బాగా టేస్ట్ బాగా వస్తాయి. చౌడు భూమిలో మంచి తీపిదనం వస్తుంది అనమాట, కలర్ కూడా బాగుంటుంది.
స్వయం మార్కెటింగ్తో యాపిల్ బేర్ సాగు రైతుకు మంచి ఫలితాలు అందిస్తుంది అనటానికి రైతు పలగాని ప్రసాద్ యొక్క అనుభవాలే ప్రత్యక్ష నిదర్శనం. ఎకరాలకి ఎకరాలకి వెళ్లకుండా మార్కెటింగ్ చేసుకునే స్థాయిలో ఈ పంటను అభివృద్ధి చేసుకుని సాగులో ముందడుగు వేస్తే యాపిల్ బేర్లో ఏ రకమైనా కూడా రైతుకు మంచి ఆదాయాన్ని ఇచ్చే అవకాశం ఉంది.
Karshaka Mitra YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.